Hi, hello, welcome to our channel EnlightenAmulya. మనం ఈరోజు ఈ వీడియోలో మే మంత్ యొక్క స్పెషాలిటీ గురించి తెలుసుకుందాం. మేలో 1st to 31st each day, అంటే ప్రతిరోజు యొక్క స్పెషాలిటీ గురించి నేను తెలియజేస్తాను. ముందు మే మంత్ స్పెషాలిటీ గురించి తెలుసుకుందాం. మే మంత్ని ఆర్థరైటిస్ అవేర్నెస్ మంత్ అని, బెటర్ స్లీప్ మంత్ అని, మెంటల్ హెల్త్ అవేర్నెస్ మంత్ అని, నేషనల్ వాకింగ్ మంత్ అని, ఉమెన్స్ హెల్త్ కేర్ మంత్ అని, ఇంకా మిలిటరీ అప్రిషియేషన్ మంత్ అని కూడా అంటారు. మే మంత్కి ఇవన్నీ స్పెషాలిటీస్ ఉన్నాయి. May 1 అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. May 2nd International Harry Potter Day, ఇంకా National Brothers and Sisters Day. May 3rd పత్రికా స్వేచ్ఛా దినోత్సవం. ఇది జర్మనీలో స్టార్ట్ అయింది. ఇండియాలో ఫస్ట్ న్యూస్ పేపర్ ఏంటంటే బెంగాల్ గెజిట్. దీన్ని స్థాపించింది జేమ్స్ అగస్టన్ హుక్సీ. దీనిని 1780లో ప్రారంభించాడు. తెలుగులో మొట్టమొదటి న్యూస్ పేపర్ సత్యదూత. ప్రింటింగ్ మెషిన్ని కనుగొన్నది జాన్ గుటెన్బర్గ్. ప్రింటింగ్ మెషిన్ మీద అచ్చైన మొట్టమొదటి గ్రంథం Bible. May 4th Star Wars Day. May 5th National Astronaut Day. May 6th National Tourist Appreciation Day, ఇంకా National Nurses Day. May 7th Rabindranath Tagore birthday. ఇతను 1861లో కోల్కతాలో జన్మించాడు. ఇతనికి 1913లో నోబెల్ ప్రైజ్ వచ్చింది. May 8th Red Cross Day. Red Cross సంస్థ అనేది 1863లో స్థాపించబడింది. దీనిని స్థాపించిన వారు హెన్రీ డ్యూయాంట్. ఇది జెనీవాలో ఉంది. May 9th Europe Day. May 10th World Laughter Day. దీనిని 1998 నుండి సెలబ్రేట్ చేస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ ఇండియాలో ముంబైలో సెలబ్రేట్ చేయడం జరిగింది. May 11th National Technology Day. 1998 May 11న nuclear test అనేది మన దేశంలో సక్సెస్ఫుల్ అయింది. దీనిని మనం ఆపరేషన్ శక్తి అంటాం. దానికి గుర్తుగా మే 11న మనం నేషనల్ టెక్నాలజీ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. May 12th International Nurses Day. May 13th Trade Day, National Apple Pie Day, World Cocktail Day. May 14th International PMO Day, National Butter Milk Biscuit Day. May 15th World Family Day. May 16th International Day of Living in Peace. May 17th International Day Against Homophobia, Transphobia and Biphobia. May 18th International Astronomy Day, ఇంకా International Museum Day. May 19th death anniversary of Jamshedji Tata. May 20 World Bee Day. May 21st Anti Terrorism Day. May 22nd Biodiversity Day. May 23rd World Turtle Day.
May 24th Commonwealth Day. ఈ కామన్వెల్త్ కూటమి అంటారు దీన్ని. ఇందులో 54 దేశాలు ఉంటాయి. May 25th World Fish Migration Day, ఇంకా National Wine Day. May 26th National Sorry Day. Officially it is celebrated as the National Day of Healing. May 27th National Sunscreen Day. It reminds us of importance of sun protection. May 28th National Hamburger Day, ఇంకా Amnesty International Day. May 29th Mount Everest Day. ఈ మౌంట్ ఎవరెస్ట్ అనేది నేపాల్లో ఉంది. దీని హైట్ 8848 మీటర్లు. మొట్టమొదటిసారిగా ఎవరెస్ట్ని అధిరోహించింది ఎడ్మండ్ హిల్లరీ. ఫస్ట్ ఉమెన్ ఎవరంటే బచేంద్రి పాల్. ఎవరెస్ట్ని 26 సార్లు ఎక్కింది కామీ రీటా. తెలంగాణ నుండి ఎవరెస్ట్ని అధిరోహించింది అన్వితారెడ్డి. తను భువనగిరికి చెందినది. తెలంగాణ నుండి ఫస్ట్ మెన్ ఎవరంటే శేఖర్ బాబు. ఫస్ట్ ఉమెన్ మలావత్ పూర్ణ, అతి చిన్న వయస్కురాలు. తను 9th క్లాస్లో ఉన్నప్పుడే ఎవరెస్ట్ని అధిరోహించింది. ఎవరెస్ట్ని అధిరోహించినటువంటి పోలీస్ ఆఫీసర్ ఎవరంటే Radhika. May 30 National Creativity Day, ఇంకా Water a Flower Day. May 31st Anti Tobacco Day or World No Tobacco Day. దీనిని మొట్టమొదటిగా పోర్చుగీస్ వారు సెలబ్రేట్ చేయడం జరిగింది, అంటే discovered by Portuguese. Thank you for watching.